Gokarna అంటే బీచెస్ ట్రెక్కింగ్ కూడా ఉంటుంది. సో gokarnaలో మహాబలేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి చాలా ఫేమస్. బీచ్ వ్యూ మొత్తం కనబడుతుంది ఇక్కడ నుంచి. ఈ ఓం బీచ్లో ఇటు సైడ్ అంతా ఫారినర్స్ చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు. నెక్స్ట్ ఇప్పుడు వచ్చింది ఇక్కడ బాగా ఫేమస్ అయినటువంటి కుండ్లా బీచ్కి. దర్శనం చాలా బాగా జరిగిందండి. మంచి పార్టీ వైబ్స్ కావాలంటే ఈ కుండ్లే బీచ్ కరెక్ట్ స్పాట్. అలా ఉంది ఇక్కడ ఇదంతా ఈ రాక్ ఫార్మేషన్స్, వెనకాల సముద్రం. హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ హరినాథ్. లాస్ట్ వీడియోలో మీరు చూసినట్లు మనం మురుదేశ్వర్లో ఉన్న నేత్రాని ఐలాండ్లో స్కూబా డైవింగ్ వెళ్ళాం కదా. మురుదేశ్వర్ నుంచి నెక్స్ట్ ఈరోజు మనం వచ్చింది gokarnaకి. మురుదేశ్వర్ నుంచి gokarna దాదాపు 60 కిలోమీటర్లు ఉంటుంది, ఒక గంటన్నర జర్నీ. సో నిన్న నైటే వచ్చేసాను ఇక్కడికి gokarnaకి. gokarnaలో నేను స్టే చేసిన హోటల్ వచ్చేసి the hostler Gokarna. The hostler Gokarna అని ఉంటుంది కుడ్లే బీచ్ దగ్గరలో. వాష్రూమ్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి. ఈ రూమ్కి అయితే బాల్కనీ కూడా ఉంది ఇక్కడ. ఈ హాస్టలర్ gokarnaలో బంక్ బెడ్స్ కూడా ఉన్నాయి, లేదంటే ఇలా ప్రైవేట్ రూమ్స్ కూడా ఉన్నాయి. నాకైతే ఇది 2 రోజులకి 6,000 పడింది, రోజుకి 3,000 చొప్పున. ఈ హాస్టల్ ఇది gokarna మెయిన్ ప్లేస్ నుంచి కొంచెం దూరంలోనే ఉంటుంది. చెప్పాలంటే కుండ్లే బీచ్కి కానీ ఓం బీచ్కి దగ్గరలో ఉంటుంది. ఈ 2 బీచెస్ ఇక్కడ ఒక 2 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి అంతే. సో ప్రజెంట్ నేను ఇప్పుడు వచ్చింది ఓం బీచ్కి. gokarna అంటే ఫేమస్ బీచెస్ ట్రెక్కింగ్ కూడా ఉంటుంది. సో ఈ బీచెస్ ట్రెక్కింగ్లో దాదాపు 10 కిలోమీటర్ల ట్రెక్కింగ్ ఉంటుంది. అది కుండ్లే బీచ్ నుంచి స్టార్ట్ చేసి తర్వాత Om beach, half moon beach, తర్వాత ప్యారడైజ్ బీచ్ ఇలా ట్రెక్ చేస్తారు. ఈ బీచెస్ అన్నిట్లో హాఫ్ మూన్ బీచ్కి మాత్రం రోడ్డు ఉండదు, వెహికల్స్ వెళ్ళవు. ఓన్లీ ఓం బీచ్ నుంచి ట్రెక్ చేసుకుంటూ వెళ్తే తప్ప ఆప్షన్ లేదు హాఫ్ మూన్ బీచ్కి వెళ్ళడానికి. సో నేనేం చేశానంటే కుండ్లే బీచ్ అనేది బాగా హ్యాపెనింగ్ ప్లేస్, మన గోవా వైబ్ని తీసుకొస్తుంది అక్కడ. సో దాన్ని సన్సెట్కి సాయంత్రంకి పెట్టి ప్రస్తుతానికి నేను ఏమనుకున్నానంటే Om beach, half moon beach, తర్వాత ప్యారడైజ్ బీచ్ కవర్ చేద్దాం అనుకున్నాను. హాస్టల్ నుంచి అంతా 5 minutes కార్లో జర్నీ. బీచ్కి అయితే వచ్చేసాను, ఓం బీచ్కి.
రైట్, ఒకవేళ కుండ్లే బీచ్ నుండి ట్రెక్ చేసుకుంటూ వస్తే ఇక్కడ దారి కనపడుతుందా, ఇటు నుంచి వస్తారు. ఇటు పక్కకి హాఫ్ మూన్ బీచ్, దాని తర్వాత ప్యారడైజ్ బీచ్ అని కూడా ఉంటాయి. gokarna బీచెస్ చాలా చాలా బాగుంటాయి అని విన్నాను, నేను చూస్తున్నా కూడా. ఇలా కొండల పక్కన సముద్రం ఉండటం చూడడానికి భలే ఉంది. అటు కిందకి డేంజర్ అని రాసింది, ఎందుకనంటే ఇప్పుడంటే కొంచెం అలలు తక్కువ ఉన్నాయి, కానీ ఎప్పుడన్నా అలలు ఒక్కోసారి ఏదైనా పెద్ద అల వచ్చిందంటే కనుక ఈ రాక్స్ మీద పడేలా కొడుతుంది, వెనక పుల్ చేస్తుంది కూడా. సో ఇలాంటి రాళ్ళు అలా ఉన్న చోట బాగా కిందకి ప్రస్తుతానికి అలలు లేవు కదా అని వెళ్ళకూడదు, కొంచెం చూసుకోవాలి. హై టైడ్స్ ఉన్నప్పుడైతే అసలు రిస్క్ చేయకూడదు. భలే ఉంది ఇక్కడ ఇదంతా, ఈ రాక్ ఫార్మేషన్స్, వెనకాల సముద్రం. ఇంతకీ ఈ బీచ్కి ఓం బీచ్ అని పేరు ఎందుకు వచ్చిందో చెప్పలేదు కదా. సో పైన ఏరియల్ వ్యూ చూస్తుంటే ఇక్కడ కూడా కనబడుతుంది. సో ఇలా స్టార్ట్ అయ్యి ఆ మధ్యలోకి దారుండి ఆ మధ్యలోంచి మళ్ళీ అటు, అంటే ఓం షేప్లో ఉంటుంది ఇదంతా. సో అందుకని ఈ బీచ్కి ఓం బీచ్ అని పేరు వచ్చింది. ఈ ఓం బీచ్లో నమస్తే కెఫే అని ఉంటుంది, అది అక్కడ స్టార్టింగ్లోనే కనబడుతుంది. సో ఇది ఇక్కడ చాలా ఫేమస్, వెళ్ళి చూద్దాం ఒకసారి. చాలా పీస్ఫుల్గా ఉంది బీచ్ కూడాను, విపరీతమైన క్రౌడ్ కూడా లేదు. ఓకే, ఇక్కడ నమస్తే కెఫేకి వచ్చాను. ఒక చికెన్ మలాయి టిక్కా చెప్పాను, చూద్దాం ఎలా ఉంది. ఫుడ్ అయితే బాగానే ఉంది, పర్లేదు, కానీ అంబియన్స్ బాగుంది. ఇటు పక్కన వాలీబాల్ ఆడుతున్నారు, పక్కన బీచ్, చాలా బాగుంది ఇక్కడ అంబియన్స్ అయితే. బట్ సన్సెట్ టైంలో అయితే ఇక్కడ అసలు ఎరగదీసేస్తుంది. కాకపోతే మనకి సన్సెట్కి వేరే ప్లానింగ్స్ ఉన్నాయి.
There's no doubt in my mind, your love it is all that I need.
మంచి సన్సెట్ అవబోతుంది. ఇక్కడ వాటర్ స్పోర్ట్స్ కూడా చేయిస్తున్నారు. ఇక్కడ పక్కన కనబడుతుంది కదా బోటు, ఇది హాఫ్ మూన్ బీచ్కి వెళ్ళడానికి. అయితే ట్రైల్ నడుచుకుంటూ వెళ్ళొచ్చు, ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది. లేదంటే బోట్ కూడా ఉంది. ఆ బోట్ అది మనిషికి 500 అట. హాఫ్ మూన్, ప్యారడైజ్, ఇంకా 2-3 ఏ చెప్పాడు. వ్యూ పాయింట్స్ కాడ అన్నిటి తిప్పి తీసుకొస్తాకి. ఇటు పక్క చెట్లు చూసారా, కిందకిల్లా వంగి భలే ఉన్నాయి, రిలాక్స్ అవ్వడానికి బాగుంది.
You're a murderer. You kill all my vibes. You a killer.
ఈ ఓం బీచ్లో అటు సైడ్ కన్నా ఇటు సైడ్ అంతా ఫారినర్స్ చాలా మంది ఎక్కువ మంది ఉన్నారు. ఆడుకునే వాళ్ళు ఆడుకుంటున్నారు, సన్ బాతింగ్ చేస్తూ రిలాక్స్ అయ్యే వాళ్ళు అవుతున్నారు. ఇక్కడ మొత్తం అంతా ఫారినర్సే ఉన్నారు అసలు. ఓకే గాయస్, మనం నెక్స్ట్ ఇప్పుడు వచ్చింది ఇక్కడ బాగా ఫేమస్ అయినటువంటి కుండ్లా బీచ్కి. కార్ పార్కింగ్ అక్కడ. ఇక్కడ ఇలా కింద దిగడానికి స్టెప్స్ ఉన్నాయి. 1 కిలోమీటర్ చేంజ్ నడవాలి. చలో, రూట్ అయితే బాగా ఆర్గనైజ్డ్గా ఉంది.
Love from Kerala.
ఇక్కడ కుండ్లా బీచ్కి వెళ్ళక ముందే ఒక వ్యూ పాయింట్ లా కనపడింది నాకు. Are you ready? Beach view మొత్తం కనపడుతుంది ఇక్కడ నుంచి. ఇది ఒక కరువులా ఉంది షేపు, హాఫ్ మూన్ కైండ్లోనే. ఇటు చూసారా, ఇటు వరుసగా అంతా బార్ అండ్ రెస్టారెంట్స్ ఉన్నాయి, కెఫేస్. మంచి గోవా ఫీల్ తీసుకొస్తుంది ఈ బీచ్ అయితే. ఇక్కడ బీచ్లో అలలు చాలా పెద్దగా వస్తున్నాయి. క్రౌడ్ కూడా అన్ని బీచ్ల కన్నా ఇక్కడే ఎక్కువ మంది ఉన్నారు అసలు. అటు దూరంగా పారాసైలింగ్ యాక్టివిటీస్ కూడా జరుగుతున్నాయి. చలో, కాసేపటికి ఏరియా మొత్తం లైటింగ్స్తో ఫుల్ గ్లో అవుతూ ఉంటుంది.
I'm so lost without you, and I won't make it without you, without you, 'cause I without you.
Sunset అయిపోయింది, చుట్టూరు లైట్స్ కూడా స్టార్ట్ అయిపోతున్నాయి.
మంచి పార్టీ వైబ్స్ కావాలంటే ఈ కుండ్లే బీచ్ కరెక్ట్ స్పాట్. లేదు కొంచెం పీస్ఫుల్గా ఉండి మంచి సన్సెట్ చూసి తక్కువ క్రౌడ్తో ఉండాలంటే Om beach correct. Hey guys, good morning. ప్రస్తుతానికి నేను చూస్తున్నారు కదా, gokarna మెయిన్ బీచ్ దగ్గర ఉన్నాను. సో గోకర్ణలో మహాబలేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి చాలా ఫేమస్. ఈ మెయిన్ బీచ్ దగ్గరలోనే ఉంటుంది. సో మెయిన్ బీచ్లో పార్కింగ్ స్పాట్ దగ్గర ఉన్నాను నేను. సో ప్రస్తుతం ఇప్పుడు టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటాను. చాలామంది ఇక్కడ స్నానాలు చేసి ననిగిడ్డు ఎంత ఒక 3-4 నిమిషాలు నడిస్తే టెంపుల్ వచ్చేస్తుంది. సో స్నానం చేసి వెళ్ళి దర్శనం చేసుకుంటున్నారు. ఇక్కడ టెంపుల్లోకి ఎంట్రీ అవ్వాలంటే డ్రెస్సింగ్ రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. మగవాళ్ళు అయితే కింద పంచి కట్టుకోవాలి, పైన షర్ట్ ఉన్నా పర్లేదు. కొంతమంది బనీన్ వేసుకుని కండువా కూడా వేసుకుంటున్నారు. చాలామంది అయ్యప్ప స్వామి మాలలు వేసుకున్న వాళ్ళు కూడా వస్తున్నారు ఇక్కడికి. ఆడవాళ్ళు అయితే శారీ కట్టుకుని ఉండాలి. పంజాబీ డ్రెస్ అయినా ఓకే, చున్నీ ఉండాలి. దర్శనం చాలా బాగా జరిగిందండి. ఈ gokarna video మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ కొట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. So with that being said, next అడ్వెంచర్లో మళ్ళీ కలుస్తాను. Till then take care, bye, జై హింద్.